అనుదిన ప్రార్థన. యెషయా గ్రంథము ఏడు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఎన్నికలేని నా పట్ల ఎడతెగని ప్రేమతో అనుగ్రహించిన మరొక నూతన దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నమ్మదగిన దేవా, నిన్న, నేడు, నిరంతరము యుగయుగములలో నీవే దేవుడవు. నా ప్రస్తుత పరిస్థితులను దాటి చూడగలవాడవు నీవే. యెషయా ప్రవక్త ద్వారా మీ మీరు ఆహాజుతో మాట్లాడినట్లే ఇప్పుడు నాతో మాట్లాడండి. నా ఆశ్రయదుర్గమా, మీ ప్రణాళికలు నా ఆలోచనల కంటే ఉత్తమమైనవి. మీ జ్ఞానం, మీ కృప, మీ భద్రత పట్ల విశ్వాసముతో జీవించుటకు నాకు సహాయం చేయండి. పాతాళమంత లోతైనను, ఊర్ధ్వలోకమంత ఎత్తైనను అడుగడుగునా మీరు నాతో ఉన్నారనే నమ్మకంతో నా ప్రతి ఇబ్బందిని ఎదుర్కొని అధిగమించే శక్తిని నాకు ప్రసాదించు. నా బలహీనతలో నన్ను బలపరచు. సందేహ స్థితిలో నాలో విశ్వాసాన్ని పెంచమని కన్య మరియ కుమారుడైన ఇమ్మానుయేలును నిరీక్షణతో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.